Palnadu జిల్లా అమరావతి నది పరివాహక ప్రాంతాల్లో గల ముంపు ప్రాంతాలను palanadu జిల్లా జేసీ సూరజ్ డ్రోన్ సహాయంతో పరిశీలించారు. అమరావతిలోని ముత్యాలమ్మ నగర్ తదితర ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. ముంపు వలన జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు జేసీ సూరజ్ ఆ ప్రాంతంలో పర్యటించారు. పెదకూరపాడు తహసీల్దార్ డానియల్, అమరావతి రెవెన్యూ సిబ్బంది పర్యటనలో పాల్గొన్నారు.
మొత్తం రాష్ట్రంలో కొన్ని రోజు నుంచి ఎక్కువ వర్షం పడుతుంది. మన కృష్ణా రివర్ క్యాచ్మెంట్ ఏరియా తెలంగాణలో కూడా మన మన రాష్ట్రంలో కూడా ఎక్కువ వర్షం పడింది. దానివల్ల అన్ని నాగార్జున సాగర్, శ్రీశైలం, మన పులిచింతల ప్రాజెక్ట్, ఈ మన ఈ అన్ని చోట్ల నుంచి ఎక్కువ నీళ్ళు వచ్చేస్తున్నాయి. మన స్పెసిఫిక్ మన జిల్లా సంబంధించిన కొన్ని బార్డరింగ్ మండలాలు ఉన్నాయి, కృష్ణా రివర్ బార్డరింగ్ మండలాలు. అండ్ దాంట్లో కూడా ఈ మన అమరావతి మండల్, అచ్చంపేట మండల్, ఈ రెండు మండలాలు కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. అచ్చంపేట కొంచెం ఇప్పుడు నిన్నటి నుంచి ఈ రోజు వరకు పరిస్థితి కొంచెం బాగానే ఉంది. వాటర్ రిసీడ్ అయింది, రోడ్ బ్లాక్స్ కూడా తగ్గినాయి. అమరావతి మండల్లో దాదాపు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ వరకు పబ్లిక్ మన రీహాబిలిటేషన్ సెంటర్లో కానీ వాళ్ళు కొంచెం వాళ్ళ ఇంట్లో పైకి వెళ్ళడం కానీ అలా జరుగుతుంది. వాళ్ళ అందరికీ మనం ఫుడ్ ఇస్తున్నాము. మన డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చే అన్ని సహ సహకారాలు ఇస్తున్నాము. ఈ రోజు నుంచి రేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం జిల్లాలో మన ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ వరకు పబ్లిక్ రీహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నాము ఉన్నారు. అండ్ అన్ని చోట ఈ అన్ని సహకార్యాలు ప్రొవైడ్ చేస్తున్నాము. మన హ్యూమన్ లాస్ చూస్తే మన జిల్లాలో ఒక పర్సనే ఇప్పుడు దాకా చనిపోయారు. వాగులో ఆయన రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు ఫ్లో అప్ అయ్యి చనిపోయారు. అది కాకుండా ఇంకా అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ ఏం లేదు. నిన్న కలెక్టర్ గారు కూడా ఇక్కడ విజిట్ చేశారు. ఈ రోజు కూడా నేను విజిట్ చేశాను. అక్కడ వైకుంఠపురంలో స్పెసిఫిక్లీ నిన్న మొత్తం రాత్రి మేము అక్కడ ఉండి అక్కడ వాటర్ కొన్ని బ్రీచెస్ ఉండే అవకాశం ఉండేది. అక్కడ శాండ్ బ్యాగ్స్ పెట్టి ఆ బ్రీచెస్ అరెస్ట్ చేశాము. అండ్ ఏమీ అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ రాకుండా చూసు చూసుకున్నాము. సో ఈరోజు కూడా ఫీల్డ్లో ఉండి అలాంటి ఇన్సిడెంట్స్ ఏం రాకూడదు అది ఎన్షూర్ చేస్తున్నాము. And district administration, mandal level administration, toll free numbers మనం పబ్లిష్ చేశాము. ఏమైనా ఇష్యూస్ ఉంటే మనం పబ్లిక్ నుంచి కాల్ వచ్చిన తర్వాత ఇమీడియట్లీ రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. రేపటి నుంచి, ఈ రోజు నుంచి అన్ని departments, agriculture department, R and B department, housing department వాళ్ళ ద్వారా సర్వే స్టార్ట్ చేస్తున్నారు. House damage survey, agriculture damage survey, horticulture damage survey అలాంటివి ఏమైనా ఉంటే ఆ సర్వే స్టార్ట్ అవుతుంది. ఆ సర్వే స్టార్ట్ అయిన తర్వాత మనం గవర్నమెంట్కి ఆ రిపోర్ట్స్ పంపిస్తాము. And whatever necessary assistance government నుంచి వస్తుంది అది డైరెక్ట్లీ వాళ్ళకి అందడం జరుగుతుంది కొన్ని రోజుల్లోనే. సో మనం మొత్తం జిల్లా అలర్ట్గా ఉన్నారు, మండల అడ్మినిస్ట్రేషన్ కూడా అలర్ట్గా ఉన్నారు. ఇప్పుడు దాకా నిన్నటి కన్నా కంపేర్ చేస్తే ఈరోజు కొంచెం వాటర్ రిసీడ్ అయింది. ఈరోజు ఈవినింగ్ దాకా ఇంకా వాటర్ రిసీడ్ అవడానికి అవకాశం ఉంది. వర్షం కూడా తగ్గింది, నిన్న అంతా లేదు, ఈరోజు కూడా వర్షం లేదు compare to day before yesterday. So అంతా ఇన్ఫ్లో కూడా కొంచెం తగ్గడం అవకాశం ఉంది. So this is from district administration side. Thank you.